సిప్పోరాట ఒక విషయాన్ని అబ్జర్వ్ చేసిందట. ఏమిటా సంగతి? నా భర్త యొక్క దేవుడు నిబంధన కలిగిన దేవుడు. ఎలాంటి నిబంధనలు చేసుకున్నాడు నా భర్త? దేవునితో ఎలాంటి నిబంధనలు కలిగి ఉండాలి నా భర్త? ఎప్పుడో పితరుడైన అబ్రహాముతో నిబంధన జరిగింది. ఏమని? మీలో ప్రతి మగ సంతానానికి ఏం జరగాలి? సున్నతి జరగాలి. పురుషుని యొక్క గోప్యాంగ చర్మం కట్ చేయాలి. ఇది ప్రతి ఒక్కరికి తరతరముల వరకు జరగాలి. కానీ విషయం ఏంటో చెప్పనా? దేవుని పనిలో ఉన్న నాకేంట్లే అనుకున్నాడో, లేకపోతే దేవుని పనిలో బిజీ అయిపోయాడు ఎవరు? ఇది ప్రమాదమే. పని ఎక్కువైపోయి కొన్నిసార్లు కొన్ని విషయాలు మర్చిపోతాం మనం. దేవుని పనులు బిజీ బిజీ బిజీగా తిరిగేస్తున్నాడు. బిజీ బిజీగా తిరిగేస్తున్న ఆయన ఒక విషయాన్ని నిర్లక్ష్యం చేశాడు. ఏమిటది? కొడుకుకి సున్నతి ఇచ్చాడు. కొడుకుకి సున్నతి చేయలేదన్న సంగతి ఎప్పుడో మనసులో పెట్టేసుకుంది ఎవరు? సిప్పోరా. ఏమని మనసులో పెట్టుకుందంటే, మోసేని అర్థం చేసుకోవడమే కాదు, మోసే నమ్ముకున్న దేవుని కూడా అర్థం చేసుకుని, ఏ రోజుకైనా నా భర్తకి ఈ కార్యం వలన ప్రమాదం ఉందని, ఎప్పటికైనా పొంచుందని అర్థం చేసుకున్న ఆమె అడుగు అడుగునా భర్తను కనిపెట్టుకుంటూ తిరుగుతుందట. ఏ రోజు ఏ వచ్చి మీద పడిపోద్దో, ఏ ప్రమాదం వచ్చి మీద పడిపోద్దని ఒక అన్యుల దేశంలో పుట్టి, ఒక అన్యుల ఆచారంలో పుట్టి, ఒక పూజారి కూతురైనా ఆమె యెహోవాని ఎంత బాగా అర్థం చేసుకుంటుంది చూడండి. ఆయన చిత్తాన్ని తెలుసుకోవడమే కాదు, ఆయన చిత్తాన్ని నెరవేర్చిన నా భర్తకి ఏ రోజన్నా ప్రమాదం ఉందని అర్థం చేసుకున్న సిప్పోర ఏం చేసిందంటే, నా భర్త యొక్క ప్రాణాలు కాపాడుకోవాలంటే నా భర్త యెహోవా నిబంధన స్థిరపరచాలి. భర్త ప్రాణాలు ఎప్పుడు గుర్తుపెట్టుకుని లైసెన్స్ బిల్లల్లో ఉండవు. ఉదయాన్నే లేచిన వెంటనే ఏం చేస్తారు? ఓల్డ్ సినిమా కల్చర్ అది. ఏం చేసేవారు? ఆయన చూడరు, మరి ముందు ఇవి చూస్తారట. ఇవి చూసి ఇల్లు గిలగ ఒక మౌత్ కిస్ ఇచ్చి ఆ తర్వాత అక్కడికి వెళ్ళి ఇంకా నేను ముక్కు దగ్గర ఏలు కూడా పెడతారే, బతుకున్నాడు లేడు అనేసి, గట్టిగా ఉందని. ఇవి కాపాడడం గుర్తుపెట్టుకోండి. మీ భర్తల్ని కాపాడేది మీ మడలో ఉన్న లైసెన్సులో కాదు. మీ భర్త ప్రాణాలు నిండు ఆయుష్తో ఉండాలంటే మీకు సీక్రెట్ ఏంటో చెప్పనా? మీ భర్త దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నాడా లేదా ఎప్పటికప్పుడు మీరు కనిపెట్టుకుంటూ ఉండాలి. సడన్గా చచ్చిపోయేటంటే మరి చచ్చిపోతాడు. మరి సడన్గా పోయేటంటే ఎన్నో ప్లాన్ చేసుకున్నాడంటే మరి పోతాడు. మరి ఇలా జరుగుద్దని అనుకోలేదంటే జరుగుద్ది. మరి సిప్పోరు అంచనా వేసిందట, నా భర్తకు ప్రమాదం ఉంది, ప్రమాదం ఉంది, తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చట్లేదు, ఎప్పటికైనా ప్రమాదం ఉంది, ఆయన నెరవేర్చినది నేను నెరవేర్చడానికి రెడీగా ఉన్నాను, ఆయనతో కూడా ఈ నిబంధన నేను ఎలుగెత్తి చెప్పేదానిలా ఉండాలని ఎప్పటికప్పుడే కనిపెట్టుకుంటూ తిరుగుతూ తిరుగుతూ వెంటనే ఆ సీన్లో నా భర్తను దేవదూత చంపడానికి ఈ కార్యం వల్లనే కనిపెట్టు ఉంటుందని ఈవిడికి ఎలా తెలిసింది చెప్పండి?
ఈవిడికి ఎలా అర్థమైందో చెప్పండి, ఈవిడ ఎలా అర్థం చేసుకుందో చెప్పండి. అంటే ఈ విషయం బట్టి నా భర్తకు ప్రమాదం ఉందని ముందే పసిగట్టేసింది అనమాట. కానీ భార్యలు ఎక్కువ మంది ఇంత లోతుగా ఆలోచించేవారు ఉన్నారు చెప్పండి. పర్సులో డబ్బులు ఉన్నాయా, ఇంకా బ్యాంకులో అకౌంట్లో డబ్బులు ఉన్నాయా, ఇదే గొడవ తప్ప, సీటీ ఫుల్గా తెచ్చాడా లేదా, ఇదే గొడవ తప్ప ఇంకా ఏంటి చెప్పండి. ఉన్న చీరలు సరిపోలేదని కొత్త చీరలు తెమ్మని. ఇప్పుడు నేను ఒక కామెడీ మాట అంటా, ఇంటికి వెళ్ళి ఎవరు బీరువాన్ని ఓపెన్ చేయండి, వెళ్ళి ఓపెన్ చేసి కష్టపడే వాడికి 4 చేతులు ఉంటాయి. ఇంటికి ఉన్న ఈవిడికి మాత్రం 3 అరలు ఈవిడివే, 1 2 3 4. ఈడికి మాత్రం ఎక్కడో ఆ మూల 4 జతలు అవే అడిగి ఎప్పుడు వేసుకున్నదే వేసుకుని వేసుకున్నదే వేసుకుని వేసుకుని ఈవిడికి మాత్రం ఉండవు సరిపో. ఏం ఆలోచిస్తున్నారు మీ భర్తల కొరకు? మీ భర్తల కొరకు మీరు ఆలోచించాల్సిన సీరియస్గా నేను చెప్తున్నాను. మహిళలు పెట్టుకున్న సభ కనుక మీకు చెప్తున్నాను నేరుగా మీ కొరకు ఈ మధ్యాహ్న సెషన్లో మీ భర్తను గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారు? ఎంత సంపాదిస్తున్నాడు, ఎంత దాస్తున్నాడు, ఏ టైంకి వస్తున్నాడు, ఏమేం చేస్తున్నాడు, ఇవి మాత్రమే కాదు, వీటన్నిటికన్నా ఫస్ట్ మీరు ఆలోచించాల్సింది, మొదటిగా మీరు గ్రహించుకోవాల్సింది, నా భర్త దేవునికి విరోధంగా ఏమన్నా నడుస్తున్నాడా అని అబ్జర్వ్ చేసుకోవాలి. నీ తాళి ఏదైతే ఉందో అది స్ట్రాంగ్గా ఉండేది, ఇందులో ఉండదట. మరి దేవుని చిత్తంలో ఆయన ఉన్నాడా లేదా, దేవునికి కాని పని, దేవునికి విరుద్ధమైన పని, దేవుని చిత్తం కానిది ఏదన్నా చేస్తున్నాడా అది అర్థం చేసుకుని వెంటనే ఆ చిత్తాన్ని నెరవేర్చాలట. గొప్ప మాట ఏంటో చెప్పనా, ఎన్ని తరాలు గతించిపోయినా, ఈ తరాలు ఎన్ని గతించిపోయినా ఊహకందని మాట ఒకటి ఉందట. ఈ సున్నతిని బట్టి ఇప్పుడు నాకు నీవు నాకు రక్త సంబంధమైన పెనిమిటి. చూసారు ఎలా కలిపిందో? ఇప్పుడు నాకు భర్తవే, ఎప్పుడు నాకు భర్తవే, దేవుని చిత్తాన్ని ఎప్పుడు నెరవేరిస్తే అప్పుడయ్యా. ఇప్పుడు చెబుతున్నాను నేను, రక్త సంబంధమైన పెనిమిటివి. దేవుని నిబంధన నీలో జరిగితే నీ నిబంధనకి నా నిబంధనకి అర్థం ఉందంటుంది చూడు. దేవుని నిబంధన జరిగించకపోతే మన నిబంధనలకి అర్థం లేదట. దేవుని సంగమా, దంపతులారా, ఎవరైతే కుటుంబ వ్యవస్థలో నడుస్తున్న వారు ఉన్నారో మీ అందరికీ నేను చెప్తున్నాను, మీ కుటుంబంలో ఉన్న పురుషులు ఎలా నడుచుకుంటున్నారో కనిపె.